హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. కాలంతో పాటు మన దేశపు కరెన్సీ నోట్ల రూపం, ఆకారాలు కూడా మారిపోయాయి. ప్రాచీన కాలంలో వాడే నోట్లు ఇప్పటి నోట్లతో పోలిస్తే రూపంలో, శైలిలో చాలా భిన్నంగా ఉండేవి. బ్రిటిష్ పాలన సమయంలో ప్రచలితంలో ఉన్న నోట్లు ప్రత్యేక ఆకృతులతో ఉండేవి. భారతదేశం స్వాతంత్రం పొందిన తరువాత రూపాయి నోట్లు రూపురేఖలు మారిపోయాయి. అప్పటి నుంచి కరెన్సీ నోట్లలో అనేక మార్పులు వచ్చేశాయి. కొత్త డిజైన్లతో కూడిన నోట్లు ప్రవేశపెట్టబడ్డాయి. పాత డిజైన్లు క్రమంగా కనుమరుగయ్యాయి. అయితే ఇప్పటికీ కొంతమంది పాత నోట్లు, నాణాలు సేకరించే అలవాటుతో వాటిని జాగ్రత్తగా ఉంచుకుంటూ వస్తున్నారు. వారు వీటిని విలువైన సంపదగా భావిస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు ఆ అలవాటు ఒక డిమాండ్ గల వ్యాపార అవకాశంగా మారింది. అరుదైన ప్రత్యేకమైన రూపాయి నోట్ల కోసం కొంతమంది ఎంతో ఇష్టంతో వేలం పాటల్లో పాల్గొంటున్నారు. ఖర్చు చేయడానికి వెనుకాడడం లేదు. మీ వద్ద ఉండే పాత రూపాయి నోటు యథాతథంగా భద్రంగా ఉంటే, అది అరుదైనది అయితే దానికి 1,00,000 రూపాయల ధర పలకడం ఆశ్చర్యమే కాదు. ఈ విధంగా మీ దగ్గర ఉన్న పాత నోటును వేలం పాటలో పెట్టి భారీగా సంపాదించే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ ప్రక్రియ ఆన్లైన్ ద్వారా చాలా ఈజీగా ఉంది. ఈబే వంటి వెబ్సైట్లో మీరు మీ అరుదైన నోట్లను పెట్టగలరు. అక్కడ ఔత్సాహిక సేకరణదారులు వాటిని కొనుగోలు చేసేందుకు పోటీ పడతారు. ఎవరు ఎక్కువ ధర చెప్పితే వారికి మీరు విక్రయించవచ్చు. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, అరుదైనది అయితే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే నోటు నిఖార్సైన కండిషన్లో ఉండాలి. చిరిగిపోయి మురికి పట్టేసిన లేదా అక్షరాలు కనిపించని నోట్లు మార్కెట్లో ఆశించిన విలువ అందించవు. అది కొత్తలా మెరిసిపోతేనే ఆకర్షణ పెరుగుతుంది. మీరు పెట్టే ఫోటోలు కూడా క్లియర్గా హై క్వాలిటీతో ఉండాలి. అప్పుడు కొనుగోలుదారులు మరింత ఆసక్తి చూపుతారు. ముఖ్యంగా లిమిటెడ్ ఎడిషన్ నోట్లు, అరుదైన సీరియల్ నంబర్ గలవి లేదా ప్రింటింగ్లో తప్పులు ఉన్నవి మార్కెట్లో హాట్ కేకుల్లో అమ్ముడవుతాయి. మీ నోటు ఒక చారిత్రక ప్రాముఖ్యత గలదైతే అది మరింత విలువను అందిస్తుంది. మీరు ఒక్కసారి మీ నోట్ను ఆన్లైన్లో వేలం వేయడం ద్వారా ఎంత విలువ దానికి వచ్చే అవకాశం ఉందో తెలుసుకోగలుగుతారు. మొదట్లో హాబీగా ప్రారంభించిన ఈ సేకరణ ఇప్పుడు మంచి పెట్టుబడిగా మారింది. ప్రపంచవ్యాప్తంగా నోట్ల సేకరణకు డిమాండ్ పెరుగుతోంది. విదేశాల నుంచి కూడా బిడ్లు వస్తున్నాయి. కొన్ని మ్యూజియంలు కూడా అరుదైన నోట్ల కోసం పెద్ద మొత్తాలకు సిద్ధంగా ఉంటున్నాయి. ఇప్పటి కొత్త నోట్ల కంటే పాత నోట్లకే ఎక్కువగా విలువ దక్కుతోంది. కేవలం రూపాయి నోట్లు మాత్రమే కాకుండా ఇతర దేశాల పురాతన నోట్లు కూడా పెద్ద డిమాండ్ కలిగి ఉన్నాయి. అందువల్ల మీ దగ్గర పాత నోట్లను సంరక్షించి అవసరమైతే వాటిని విక్రయించి మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. ఈ రంగం సీరియస్గా చూసిన వారికి మంచి లాభాలు అందించగలదని నిపుణులైతే చెప్తున్నారు. అలాగే నోట్ల ప్రాముఖ్యతను అంచనా వేయడంలో నిపుణుల సలహా తీసుకోవడం చాలా ఉపయోగకరం. కొన్నిసార్లు మనకు సాధారణంగా కనిపించే నోట్లోనే ఓ ప్రత్యేకత దాగి ఉండొచ్చు. అది ఏ సంవత్సరంలో విడుదలైందో, ఎలాంటి గవర్నర్ సంతకం ఉందో, లేదా ఏ ప్రింటింగ్ ప్రెస్ నుంచి వచ్చిందో, ఇటువంటి అంశాలు దాని విలువను మటుమాయగా పెంచవచ్చు. అందుకే నోట్లను విక్రయించే ముందు వాటి విశిష్టతను తెలుసుకుని అడిగే ధరను బట్టి నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.